VTV.
నాగోల్లోని మమతా నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని నాలుగవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు, స్కిట్స్ ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 40 ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అయితే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు హోమాలు, ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు, గోమాత పూజ, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కాలనీ వాసులంతా సమిష్టిగా ఉండి ఈ వినాయక చవితి వేడుకలను విజయవంతం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని, అందులో దాదాపుగా 500 మంది కాలనీ వాసులు, భక్తులు పాల్గొంటారని అన్నారు. అయితే అన్నదాన కార్యక్రమంలో మాత్రం 5 నుంచి 6 వేల మంది భక్తులు, కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు పాల్గొంటారని తెలియజేశారు. వచ్చే నెల 6వ తేదీన అన్నదాన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆ వినాయకుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో President M Sridhar, Vice President D Prabhavati, General Secretary Surekha, Treasurer Srinivasarao, Joint Secretary Karthik Rayulu, Cultural Secretary Rammohan, Organising Secretary Shetty Mahesh తదితర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ శ్రీనివాసరావు, రవి అమర్, రామాచారి, శ్రీలత, పరీక్షిత్ పాల్గొన్నారు.
ఇది మన మమతా నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా రోడ్ నెంబర్ 1C Mamata నగర్లో వినాయకుడిని మేము కొద్ది సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇది మన వినాయక చవితి ఈసారి 11 రోజులు చేస్తున్నామండి, శనివారం నిమజ్జనము. ఈ వినాయక చవితి మేము అందరి సహకారంతో, అందరి దగ్గర డొనేషన్స్ తీసుకొని, ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఇచ్చిన ద్వారా ఈ ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పెషల్లీ మా దగ్గర ఏంటంటే అండి, ప్రసాదము మేము ఎవ్రీడే పెడతామండి. మొత్తం 10 రోజులు సాయంత్రం సుమారు 400 మందికి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. 11వ రోజు ఈసారి శనివారం వస్తుంది, 6వ తారీఖుకి అన్నదానము మధ్యాహ్నం 6th Saturday సాయంత్రం చేస్తున్నామండి. ఆ రోజు సుమారు 2500 నుంచి 3000 మందికి అన్నదానం చేయడం జరుగుతుందండి. ఇదంతా ఆ దేవుడు మాతో చేయించుకుంటున్నాడు. మీ అందరి సహకారంతో, మీరు ఇచ్చిన డొనేషన్స్తో జరుగుతుందండి. అందరికీ thank you very much once.
సభకు నమస్కారం అండి అందరికీ.
ఈ యొక్క కార్యక్రమం ఇంత జయప్రదంగా జరుగుతుంది అంటే ప్రతి ఒక్క మనిషి మా కాలనీలో రూపాయి దగ్గర నుంచి 10,000 దాకా విరాళాలు ఇచ్చారండి. ప్రతి ఒక్క రూపాయి విలువ చాలా అపారమైన విలువ గలదండి. ఇవాళ ప్రసాద దాతల వల్ల మేము 11 రోజులు ప్రసాదం పెట్టగలుగుతున్నాము. అన్నదాతలు, బియ్యం దాతలు, వీళ్ళందరి చలువతోటే ఈ యొక్క కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఇంత మంచిగా చేయగలుగుతున్నాము. వాళ్ళందరికీ ధన్యవాదాలండి.
ఇంకా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తున్నామండి. చిన్నపిల్లలతోని శ్లోకాలు ప్లస్ భక్తి గీతాలు, క్లాసికల్ డ్యాన్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాము. పిల్లలకి గేమ్స్, ముఖ్యంగా పిల్లల్ని ఎంకరేజ్మెంట్, ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు రాబోయే తరానికి దేశ పౌరులుగా తీర్చిదిద్దాలని, మంచి సంస్కారం నేర్పాలనే ఉద్దేశంతో చిన్న పిల్లలకు అందరికీ మేము ఎంకరేజ్మెంట్ ఇస్తున్నామండి. ఇక్కడ మా కాలనీలో ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని వాళ్ళ వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తారని మేము కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామండి మా కాలనీలో. Thank you.
గణేశాయ నమః. మేము మమతా నగర్ కాలనీ అండి మాది. సుమారు ఒక 40 ఏళ్ళ చరిత్ర గల మా వినాయకుడు అనేది. సో చాలా హిస్టారిక్ ప్లేస్ మాది. ఇదంతా ఇంత మాకు హ్యాపెనింగ్ గా ఉంది అంటే ఆల్మోస్ట్ మా కాలనీ మెంబర్స్ వల్ల సపోర్ట్ తోటే. కాబట్టి మా donors, we are very strong in the donor team. కాబట్టి మేము మా దగ్గర ప్రతిరోజు 11 డేస్ చేసుకుంటే 10 డేస్ ప్రతిరోజు మాకు నిత్య అన్నదానం ఉండదు మా దగ్గర. అట్లాగే 11వ రోజు నిమజ్జనం కూడా చాలా అత్యధిక సంఖ్యతో కార్యక్రమం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాము. పిల్లలకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ స్పోర్ట్స్ కావచ్చు, ట్రెడిషనల్ ఈవెంట్స్ కావచ్చు, మా దగ్గర ఎప్పుడు కూడా చాలా హ్యాపెనింగ్ గా ఉంటాయి. సో ఇది మా మమతా నగర్ కాలనీ నాగోల్ డివిజన్ స్పెషాలిటీ అండి. Thank you.